రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కూడా మేము అప్లికేషన్ పెట్టాము, అవి ఏం పనిచేయవు, మళ్ళీ మీరు అప్లై చేసుకోండి అని చెప్పినాము.
నీకు పెట్టుబడి డబ్బులు పెడతాం, పండాక డబ్బులు తీసుకుంటాం, నోటు రాయమని చెప్పి నన్ను మామూలుగా మాయమాటలు చెప్పారు.
Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం ప్రజాభవన్లో జరుగుతున్నటువంటి Prajavani కార్యక్రమానికి రావడం జరిగింది. సో ఇక్కడ ప్రజలు వివిధ సమస్యలతో ఇక్కడ రావడం జరుగుతుంది. సో వారి సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, లోపల అధికారుల స్పందన ఏ విధంగా ఉన్నాయి, సో రకరకాలైనటువంటి సమస్యలకు ఇక్కడ అధికారులు ఏ విధమైన సమాధానాలు కావచ్చు, వారికి ఏ విధమైనటువంటి సూచనలు చేస్తా ఉన్నారు, వారి మాటలను అడిగి తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనం ప్రజావాణిలో ఉన్నాం. సో ఇక్కడ ఇద్దరు వికలాంగులు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇళ్ల కోసం కూడా అడుగుతా ఉన్నారు. సో వారితో మాట్లాడబోతుంది సార్, వారు ఎక్కడి నుంచి వచ్చారు, సో దేనికోసం వారు ఇక్కడికి రావడం జరిగింది కూడా వారి మాటలను అడిగి తెలుసుకుందాం.
నా పేరు సుతారి రమేష్, గంగా భవాని. మేము గత ప్రభుత్వంలో కూడా ఇందిరా డబుల్ బెడ్రూమ్ కోసం అప్లై చేసాం, పెట్టుకున్నాము. అప్పుడు కూడా రాలేదు. వికలాంగులము అని చూసిన అలే మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కూడా మేము అప్లికేషన్ పెట్టాము. అప్పటికి మెసేజ్ వచ్చింది, మాకు ఫోన్లో మెసేజ్ వచ్చింది. ఫోన్లో మెసేజ్ వచ్చినా కూడా మాకు ఎటువంటి ఇందిరమ్మ ఇల్లు కానీ డబల్ బెడ్రూమ్ కానీ శాంక్షన్ కాలేదు. ఇప్పటికి దీనికి నాలుగోసారి ఇల్లే రావడం, అప్లికేషన్ ఇచ్చడం పోవడం, ఏమన్నా అంటే ఫోన్ చేస్తాం మీకు, అది చేస్తామని చెప్తారు. ఇంతవరకు దాకా మాకు రాలేదు. కాబట్టి ఇప్పుడైనా మా వికలాంగులం చూసైనా ప్రభుత్వం చెల్లించి మాకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇప్పించగలరని మా యొక్క మనవి కోరుకుంటున్నాం దయచేసి. ఎందుకంటే ఎన్నో అయితున్నాయి, ఉన్న వాళ్ళకి అన్నీ ఇస్తున్నారు. మాలాంటి ఇద్దరం భార్యాభర్తలు దివ్యాంగులం కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకొని మాకు డబుల్ బెడ్రూమ్ ఇప్పించగలరని కోరుకుంటున్నాం.
సార్ ఇప్పుడు మీరు ఇద్దరు వికలాంగు వికలాంగులే కదా, గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు అప్లై చేశారు, ఈ ప్రభుత్వంలో ఎన్నిసార్లు అప్లై చేశారు మీరు?
అవును, ఆల్రెడీ గత ప్రభుత్వంలో కూడా రెండు సార్లు అప్లై చేశాము. అప్పటికే అప్లై చేసినాక ఎలక్షన్ల కోడ్ పడ్డదని చెప్పేసి ఆపేసారు. మళ్ళీ అప్లై చేసినాక కూడా ఇట్లా ప్ర ప్రజా దర్బార్ ఎప్పుడైతే మొదలైందో అప్పుడే ఇమ్మీడియట్గా వచ్చి నేను అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ మెసేజ్ కూడా వచ్చింది నాకు. ఆ మెసేజ్ ఇట్లా చూపిస్తే ఏమన్నారంటే అవి ఏం పనిచేయవు, మళ్ళీ మీరు అప్లై చేసుకోండి అని చెప్పినాము. మళ్ళీ అప్లై చేసుకున్నాక మళ్ళీ ఏం చేసినా ఆరు గ్యారంటీల పథకం కింద అప్లై చేసినాక మళ్ళీ ఎలక్షన్లో కూడా పడ్డది. ఎంపీటీసీ ఎలక్షన్లు అవి ఇవి అని చెప్పారు. ఎలక్షన్లో కూడా మున్సిపాలిటీ ఎలక్షన్ అని చెప్తే మళ్ళీ అప్పటికి మళ్ళీ రాలేని చెప్తే మళ్ళీ వచ్చినాం, మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్నాం. పెట్టుకునుడే అవుతుంది, తిరుగుడే అవుతుంది. కానీ వన్ మంత్లో మెసేజ్ వస్తుంది మీకు, వన్ మంత్లో ఇప్పిస్తామని చెప్తారా, ఇంతవరకు దాకా రాలే. మళ్ళీ ఇప్పుడు ఇట్లా పోయేసి వచ్చినాము, ఒక వన్ మంత్లో మీకు మెసేజ్ వస్తుంది బాబు, మేము చేస్తామని చెప్తారు. దివ్యాంగులం సార్ కొంచెం చూడండి సార్ అని అంటున్నారు. ఇంతవరకు దాకా చూడలేక బాబు గిట్ల ఉన్నాడు మాకు, మేము తిరగలేము. ఎక్కడికి వచ్చే నాలుగు వేలల్లో మేము ఎక్కడెక్కడ తిరగాలి? ఆటో కిరాయికి ఇక్కడికి అక్కడ రావాలంటే, మూలా నుంచి ఇక్కడికి రావాలంటే రాను అని అప్ అండ్ డౌన్ ఆరు వందలు ఛార్జ్ అవుతుంది.
ఇప్పుడు మీ ఇద్దరికి పింఛన్లు రావా? ఇద్దరికి పింఛన్లు వస్తాయి కదా.
వస్తాయి వస్తాయి వస్తాయి.
సో ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి, మౌలాల నుంచి వచ్చారా? మరి అక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మీరు ఇద్దరు మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ చూసి కావచ్చు మీకోసం.
ఆల్రెడీ మేము ఎవరిని మేము పార్టీ పరంగా ఎవరిని అనుకుంటలేము అండి. మాకు ఇందిరమ్మ ఇల్లు రావాలి.
డబల్ బెడ్రూమ్ కావాలని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ప్రభుత్వంలో పెట్టాము, ఇప్పుడు కూడా పెట్టాము. ఎందుకంటే ఆల్రెడీ తిరిగాము, మున్సిపల్ ఆఫీస్ తిరిగి వెళ్తే మా దగ్గర ఇక్కడ లేదు. లాస్ట్ వీక్ ఒక వన్ మంత్ బ్యాక్ వెళ్ళినాను, పోతే వాళ్ళు ఏమన్నారు, ఇక్కడ కాదు మున్సిపల్ ఆఫీస్లో కాదు కలెక్టర్ ఆఫీస్కి ఉండే అన్నారు. మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి పోతే మా దగ్గర ఏం లేదని చెప్తే కలెక్టర్ ఆఫీస్కి పోతే మళ్ళీ ఇక్కడికి వచ్చాము. మా దగ్గర ఇక్కడ లేదంటే మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ నుంచి మళ్ళీ అదే రోజు అక్కడ నేను ఒక్కరిని ట్రావెల్ చేసిన, మా భార్యను తీసుకొని రాలేను, ఒక్కరిని ట్రావెల్ చేసిన, మా కూతురిని తీసుకొని వచ్చిన, తీసుకొని వచ్చే వరకు మాకు చేస్తామని చెప్పి వన్ మంత్ దాటిపోయింది. ఇప్పటికి వన్ మంత్ దాటిపోయింది. ఇంకా ఎప్పుడు చేస్తారనే ఉద్దేశంతో ఉన్న వస్తానని ఆశిస్తున్నాను సార్.
అమ్మా చెప్పండి, మీరు ఏం అడుగుతారు రేవంత్ రెడ్డి గారిని?
మేమేం అడుగుతలేం సార్, మాకు డబల్ బెడ్రూమ్ వస్తే చాలు అనుకుంటున్నాం. మాకు ఒక బాబు ఉన్నాడు, ఏదో ఇద్దరం ఇట్లా ఉన్నందుకు ఉపాధి చేసుకొని మంచిగా ఉండొచ్చు అని, లైఫ్ లీడ్ చేయొచ్చు అని ఆలోచిస్తున్నాం సార్. మేము మేము కోరుకునేది ఒకటే, రేవంత్ రెడ్డికి మాకు డబల్ బెడ్రూమ్ ఇవ్వమని.
నా పేరు పిన్నం నరేష్ అండి. మోటమరి గ్రామం, బోనకల్ మండలం, ఖమ్మం డిస్టిక్, మధిర నియోజకవర్గం అండి. మా మేము పొలం ఒక ఎకరం బారి కౌలు చేయమని ఒకళ్ళని బతిలాడగా సరే కదా అని పొలం చేశాను. పొలం చేసిన తర్వాత మధ్యలో నీకు చేయడం చేత కాదని చెప్పి ఒక అరవై వేల రూపాయలు డబ్బులు ఇచ్చేసి ఈ పొలం నువ్వు చేయడం చేత కాదంటే దానికి నలభై ఐదు వేల రూపాయలు ఖర్చులు అని చెప్పి వాళ్ళకి చూపించి నేను వాళ్ళు నా దగ్గర ప్రామిసరీ నోట్లు రాపించుకున్నారు. రాపించుకున్న నోట్లు తిరిగి ఇవ్వమని అడగటానికి వెళ్ళగా నా ఆటో సెల్ ఫోన్ రెండు లాక్కొని నీకు దిక్కున్న కాడ చెప్పుకోమని చెప్పేసి ఇప్పటికి పది నెలల నుండి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఖమ్మం జిల్లా ఎస్పీ గారిని, వైరా డిఎస్పీ గారిని, ఖమ్మం కలెక్టర్ గారిని, మళ్ళీ హ్యూమన్ రైట్స్లో అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి చివరికి ప్రజాభవన్కి ఈరోజు వచ్చానండి నేను.
ఎవరు ఎవరు లాక్కున్నారు మీ ఫోను, ఆటో?
భోజట్ల సత్యవతి, సుబ్బారావు గారు అనేవారు ఇద్దరు కలిసి నా పత్త దౌర్జన్యం చేసి ఈ phone, cell phone cell phone auto రెండు లాక్కున్నారు.
ఎందుకు లాక్కున్నారు అసలు?
వాళ్ళ పొలం కౌలు చేయమని నన్ను పిలిచారు. వాళ్ళ తాతల కాడ నుండి మా తాతల కాడ నుండి వాళ్ళకి మాకు సాన్నిహిత్యం ఉంది. ఆ చనువుతో పొలం చేయి అబ్బాయి అంటే నాకు పొలం ఉండగా నా పొలం నేను చేసుకోవడానికి కష్టంగా ఉంది, మీరు ఎందుకు చేయాలి, నా వల్ల కాదంటే నీకు పెట్టుబడి డబ్బులు పెడతాం, పండాక డబ్బులు తీసుకుంటాం, నోటు రాయమని చెప్పి నన్ను మామూలుగా మాయమాటలు చెప్పారు. సరే కదా ఏదైతే అదైంది, నా పొలం వేసుకొని ఈ పొలం కూడా వేసుకుంటే ఒక రూపాయి కలిసి వచ్చింది, ఆటోలకి ఎట్లా ఈ జీవనాధారం లేదనే ప్రయత్నంతో నేను ఒప్పుకున్నాను. ఒప్పుకున్నాక రెండు సార్లు రెండు ముప్పై వేలు డబ్బులు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఒక్కొక్క దానికి నోట్లు రాపించుకున్నారు. నోటు రాసి ఇచ్చిన తర్వాత నీకు పొలం చేయడం చేత కాదు, అది నీ చేతగానోడు, అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడి దుర్భాషలాడితే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కలవదమ్మా, మీ పొలం ఇంత అయింది, ఇది పరిస్థితి అంటే నువ్వు చేయలేవు, నువ్వు బయటికి వెళ్ళిపో అని చెప్పి వేరే వాళ్ళకి ఇచ్చుకున్నారు. వేసిన నెల రోజులకి, మొక్కేసిన నెల రోజులకి నా చేతిలో ఉన్న పొలాన్ని వేరే వాళ్ళకి ఇచ్చుకొని నా నోట్లు నాకు వేయకుండా నా ఆటో సెల్ ఫోన్ తీసుకొని నాపై దౌర్జన్యం చేశారు. ఇదేంటని అడిగితే అసలు పట్టించుకోవట్లేదు.
మరి లోకల్ ఉన్న పోలీసులు ఏం పట్టించుకోవట్లేరా?
ఎస్ఐ గారికి తెలియజేశాము. ఎస్ఐ గారు, తర్వాత డిఎస్పీ గారు, సిఐ గారు, తర్వాత ఎస్పీ గారికి అందరికీ తెలియజేశాం. తెలియజేస్తే మేము కోర్టులో వేసుకున్నాం వాళ్ళ మీద అని చెప్పేసి చెప్పారు. వాళ్ళు నా మీద ఏది నోట్లు అయితే కోర్టులో వేశారు. మరి నా ఆటో సెల్ ఫోన్ ఎందుకు తీసుకున్నది ఇంతవరకు నాకు ప్రశ్నార్థకంగా మారింది.
అసలు తీసుకుంటే పోలీసు వాళ్ళు తీసుకోవాలి, కానీ వాళ్ళు ఎందుకు తీసుకున్నారు?
ఇందులో ఏముందంటే ఫస్ట్ తీసుకున్నారు, ఒక నెల రోజులు ఇంట్లో పెట్టుకున్నారు, మరొక నెల రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టారు, మరొక నెల రోజులు ఎక్కడ పెట్టారో కూడా తెలియదు. ఇప్పటికి పది నెలలు అవుతుంది. నా ఆటో ఎక్కడ ఉందో తెలియదు, నా సెల్ ఫోన్ ఎక్కడ ఉందో తెలియదు. నేను నా పెళ్ళం పిల్లకాయలతో హైదరాబాద్లో కూలి పనులు చేసుకుని నా పెళ్ళాన్ని బతికే బతికించుకుంటున్నా. ఈ రోజు ఇట్లా ప్రజాభవన్లో ఇట్లా కలిస్తే సమస్య పరిష్కారం వేరే వాళ్ళు చెప్తే దాని ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. నేను
సో ఇప్పుడు లోపల మీరు కలిసితే ఏమన్నారు మరి?
లోపల కలిస్తే వేరే సార్ ఒకటి రిసిప్ట్ ఇచ్చారు. ఖమ్మం దగ్గర నుండి ఎవరో Prajavani సిఐ గారు ఉంటారు, ఆయన పదిహేను రోజుల్లో కాల్ చేస్తారు మీకు అని చెప్పారు.
పాలాడుగు నరేష్, బాల్నగర్ నుండి వచ్చినాము, హైదరాబాద్ బాల్నగర్. పింఛన్ అప్లై చేయడానికి వచ్చినాం బాబుకి, హ్యాండిక్యాప్డ్ పింఛన్. మంచి రెస్పాన్స్ ఉంది, మంచిగా రిసీవ్ చేసుకున్నారు. నైంటీ డేస్లో అవుతుంది అని చెప్పారు. మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ వెళ్తే కాలేదు, ప్రజావాణికి వచ్చాము, తీసుకున్నారు.
సో ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి మీరు ఇక్కడికి?
ఇది ఫస్ట్ టైం సార్.
సో లోపల అధికారులు బాగానే స్పందించారు?
బాగానే స్పందించారు. చిన్నారెడ్డి సార్ సైన్ పెట్టాడు, అయితే నైంటీ డేస్లో మీకు మెసేజ్ వస్తుందని చెప్పారు. మున్సిపల్ ఆఫీస్లో అయితే వర్కౌట్ కాలేదు.
ఎందుకు వర్కౌట్ కాలేదు?
వాడ ఒక టూ ఇయర్స్ నుండి తిరిగాము, సైట్ ఓపెన్ లేదు ఓపెన్ లేదు అని చెప్పారు. కలెక్టర్ ఆఫీస్ పోతే ప్రజావాణికి వెళ్ళమని చెప్పారు.
ఇక్కడైతే వచ్చిన తర్వాత సమస్య అయితే ఒక సొల్యూషన్ అయితే దొరికింది.
సొల్యూషన్ దొరికింది. నైంటీ డేస్ తర్వాత చెప్తామన్నారు.
ఎవరైతే మధిర నుంచి ఖమ్మం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో తన ఆటోని లాక్కొని, తన ఫోన్ని లాక్కొని, తనని తన కుటుంబాన్ని వేధిస్తున్నారని దాదాపు కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి కూడా తన ఉద్యోగం చేస్తా ఉన్నాడు. తన ఫోను, తన ఇల్లు, తనకు సంబంధించినటువంటి ఏదైతే ఆటో ఉందో తనకు మళ్ళీ తిరిగి రావాలి, తను పొట్టగుడ్డి కోసం హైదరాబాద్ వచ్చి బతుకుతా ఉన్నాడు. ఊర్లో ఉన్న వాళ్ళు పెత్తనం చలాయిస్తూ తన భూమిని ఎవరైతే వేరే వాళ్ళ దొరల భూమిని మా భూమిని నువ్వు కౌలు చేయాలి, మేము నీకు ఇన్వెస్ట్మెంట్ పెడతాం, నువ్వు కౌలు పని అంతా చేయాలి, మా దగ్గర జీతగాడిలా బతకాలని కూడా వేధిస్తా ఉన్నారని కూడా ఇక్కడ Prajavani వారు సంప్రదించడం జరిగింది. అలాగే గ్రూప్ త్రీ అభ్యర్థులు కూడా ఇక్కడ సంప్రదించడం జరిగింది. సో వీరందరూ కూడా ఇలా చాలా మంది సంప్రదిస్తున్నా కూడా లోపల ఉన్నటువంటి అధికారులు సానుకూలంగానే స్పందిస్తూ ఉన్నారు. సో వారికి తగినటువంటి సలహాలు ఇస్తా ఉన్నారు. సో అధికారులు ఎప్పుడు కూడా ఇలానే స్పందించి వారికి సంబంధించినటువంటి ఏదైతే సొల్యూషన్స్ ఉన్నాయో వారికి సంబంధించినటువంటి సమాచారాన్ని తొందరగా సేకరించి వారికి న్యాయం జరిగే విధంగా చూడాలని కూడా PolitikosMedia ద్వారా కోరుతా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned Politikos Media. This is Srikanth with video journalist Venkatesh Goud from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.